ఎనిమి. మనసుకి మూడు ప్రధానమైన లక్షణములు ఉన్నాయండి. ఏంటో తెలుసా అండి? ఒకటి ఆలోచించటం. రెండవ లక్షణం ఏంటో తెలుసా అండి? భావాలను వ్యక్తం చేయటం. మూడవ లక్షణం ఏంటో తెలుసా అండి? కోరికలు కోరటం. ఈ మూడు మనసుకుండే లక్షణం. ఎలాంటి మనసు? ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కోతి లాంటి మనసు. కేవలం కోతిలా కాదట, చాలా ఇంటాక్సికేటెడ్ అయి ఉందట, దాని తర్వాత పిచ్చిదట, దాంతోపాటు ముళ్ళు గుచ్చుకున్నది. ఇవన్నిటితో ఉన్న మనసుని తీసుకొని ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? అర్జునుడు ఏమడుగుతున్నాడండి? సన్యసించాలి అని అంటున్నాడు. ఇప్పుడు భగవంతుడు ఈ మార్గాన్ని కూడా చెప్తున్నాడు అర్జునుడి కోసం. ఏంటట ఆ మార్గము? అష్టాంగ యోగ మార్గం. అష్టాంగ యోగం అంటే ఏమిటి అంటే ఎనిమిది అంగములు కలిగినది అష్టాంగ యోగం. ఆ అంగములు ఏంటండి? ఇప్పుడు మనకు స్క్రీన్ పైన చూపిస్తున్నారు, జాగ్రత్తగా పరిశీలన చేయండి.